నమస్కారం. ఈ రాత్రి సాధారణమైనది కాదు. కాలానికి అతీతమైన ఒక శక్తి భూమిమీద ప్రవహించే మహారాత్రి. అందరూ నిద్రపోయే వేళ మీరు మేల్కోవాలి. ఎందుకు? అసలు ఈ శివరాత్రికి ఉన్న ఆ పవరేంటి? చాలామందికి శివరాత్రి అంటే కేవలం ఉపవాసం, జాగరణ మాత్రమే తెలుసు. కాని దీని వెనుక దాగి ఉన్న సైన్సేంటి? ఆదియోగి మనకిచ్చిన సందేశమేంటి? స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీ ఆలోచనా విధానాన్ని మార్చేయబోతోంది.
పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువుల మధ్య నేనే గొప్ప అనే అహంకారం పెరిగినప్పుడు వారి ముందు ఒక అంతులేని అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభానికి మొదలు లేదు, తుది లేదు. అదే లింగోద్భవం. శివుడు అంటే రూపంలేనివాడు, అంతంలేనివాడని చెప్పడానికి ఇదే నిదర్శనం. అంతేనా, లోకాన్ని కాపాడటం కోసం హాలాహలాన్ని మింగి తన కంఠంలోనే నిలుపుకున్న త్యాగమూర్తి ఆయన. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. ఈ రాత్రి మనం చేసే జాగరణ ఆయన చేసిన ఆ త్యాగానికి మనమిచ్చే గౌరవం. కాని ఈ జాగరణ వెనుక ఒక రహస్యం ఉంది.
శివరాత్రి రోజున భూమి యొక్క ఉత్తర గోళార్ధంలో ఒక అద్భుతం జరుగుతుంది. గ్రహాల స్థితి వల్ల మనిషిలోని శక్తి సహజంగానే పైకి, అంటే అప్వర్డ్ ప్రవహిస్తుంది. అందుకే ఈ రాత్రి వెన్నెముక నిటారుగా ఉంచి మేల్కొని ఉండాలని మన పెద్దలు చెప్పారు. మీరు పడుకుంటే ఆ శక్తి ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. నిటారుగా కూర్చుని ధ్యానం చేస్తే మీలోని కుండలినీ శక్తి జాగృతమయ్యే అవకాశముంది. ఇది మూఢనమ్మకం కాదు, ఇదొక కాస్మిక్ ఎనర్జీ సైన్స్. ఈ వీడియో చూస్తున్నప్పుడే మీ వెన్నెముక నిటారుగా ఉంచి ఆ వైబ్రేషన్ని ఫీల్ అవ్వండి.
పంచభూతలింగాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఐదు మూలకాలను శివుడు ఎలా శాసిస్తున్నాడో ఆ ఆలయాలు చూస్తే అర్థమవుతుంది. ఇక కైలాస పర్వతం ఇప్పటికీ సైన్స్కి అందని ఒక మిస్టరీ. ఎంతోమంది ఎవరెస్ట్ ఎక్కారు, కానీ కైలాసాన్ని ఎందుకెక్కలేకపోతున్నారు? అక్కడ సమయం వేగంగా గడుస్తుందని ఎందుకంటారు? శివుడు అక్కడ కొలువై ఉన్నాడనడానికి ఆ పర్వత ఆకారమే సాక్ష్యం.
శివుడెక్కడో లేడు, మీలోని కోపమే రుద్రుడు, మీలోని శాంతమే సదాశివుడు. మీలోని అహంకారాన్ని ఈ రాత్రి అగ్నిలో వేసి భస్మం చెయ్యండి. ఉపవాసమంటే కేవలం ఆహారం మానడం కాదు, చెడు ఆలోచనలకు దూరంగా ఉండటం. ఈ మహాశివరాత్రి మీ జీవితంలో ఒక కొత్త వెలుగును నింపాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే ఆ శివనామాన్ని కామెంట్ సెక్షన్లో రాయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.